హాయ్ ఎవ్రీవన్, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు విద్యా సంవత్సరం సంబంధించి navodaya ఆరవ తరగతి అప్లికేషన్ యొక్క కరెక్షన్ విండో స్టార్ట్ అయ్యింది. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ కరెక్షన్ విండో గురించి మాట్లాడుకుందాం. సో కరెక్షన్ విండో అంటే ఏమీ లేదండి. సో మీ పిల్లలకి మీరు ఏదైతే navodaya అప్లికేషన్ అప్లై చేశారో, సో అప్లై చేసినప్పుడు మీకు తెలుసో తెలియకో ఏవైనా మిస్టేక్స్ ఎంటర్ చేస్తే ఆ మిస్టేక్స్ ని మనం ఈ కరెక్షన్ విండో ప్రాసెస్ ఉపయోగించి సరిదిద్దుకోవచ్చు. అయితే అన్ని మిస్టేక్స్ కూడా మీరు సరిదిద్దుకోలేము, ఓన్లీ కొన్ని మిస్టేక్స్ మాత్రమే సరిదిద్దుకోవడానికి వాళ్ళు ఛాన్స్ ఇచ్చారు. సో ఇప్పుడు ఈ మిస్టేక్స్ అనేవి ఎలా మన కరెక్షన్ విండో ప్రాసెస్ ఉపయోగించి సరిదిద్దుకోవచ్చు చూద్దాం. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే navodaya అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. సో దానికోసం నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను. సో ఇది గూగుల్ సెర్చ్ ఏరియా కదా. సో ఫస్ట్ మనం ఏం చేయాలి, navodaya అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. సో సింపుల్ గా నేను గూగుల్ సెర్చ్ ఏరియాలో ఎన్ఏవిఓడిఏవైఏ navodaya అని టైప్ చేశాను. సో తర్వాత చూడండి, లింక్లు కనబడుతున్నాయి కదా. సో సెకండ్ లింక్ ఒకసారి చూడండి. సెకండ్ లింక్ మీకు, సో సెకండ్ లింక్ మనకి J N V S T class six R C I L ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, క్యాండిడేట్ కార్నర్ కింద చూడండి, click here for correction window. So మీకు నేను ఆల్రెడీ చెప్పాను ఏంటి కరెక్షన్ విండో అంటే ఏమీ లేదు. మీరు ఏదైతే మీ పిల్లలకు సంబంధించి navodaya అప్లికేషన్ అప్లై చేస్తారో ఆ అప్లై చేసేటప్పుడు కొంతమంది మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ దగ్గర తెలుగు అయితే ఇంగ్లీష్ పెట్టుకున్నారు, ఇంగ్లీష్ తెలుగు పెట్టుకున్నారు, ఇలా కొన్ని కొన్ని మిస్టేక్ చేసి ఉంటారు. ఓన్లీ మిస్టేక్స్ ఉంటేనే మీరు కరెక్షన్ విండో ఉపయోగించి సరిదిద్దుకోవచ్చు. అలాగని చెప్పి అన్ని మిస్టేక్స్ కాదు, ఓన్లీ ఫ్యూ మిస్టేక్స్ మాత్రమే. సో ఎలాంటి మిస్టేక్స్ మనం సరిదిద్దుకోవాలి ఏంటో ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, లింక్ చూడండి, click here click here for correction window for class six. అలాగే మనకి లాస్ట్ డేట్ కూడా చెప్పారు ఏంటి, ఒకవేళ మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ తప్పులు ఉంటే ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి మనకి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. సో ఈ రోజు డేట్ ఎంత, ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. సో మీరు ఒకవేళ మిస్టేక్స్ సరిదిద్దుకోవాలనుకుంటే మాత్రం ఈ రోజు కానీ రేపు కానీ మీకు టైం ఉంది, సరిదిద్దుకోండి. చాలా మంది పేరెంట్స్ అడిగింది ఏంటంటే, సార్ మాకు తెలుసో తెలియకో మా పిల్లోడు తెలుగు మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం పెట్టాము, సో ఇంగ్లీష్ మీడియం అయితే తెలుగు మీడియం పెట్టామని చెప్పి ఈ డౌట్ ని చాలా మంది రైస్ చేశారు. సో మీలాంటి వాళ్ళకి ఇది ఒక ఛాన్స్ అనమాట. మీరు మీరు తెలుగు మీడియం ఇంగ్లీష్ కింద మార్చుకోవచ్చు, ఇంగ్లీష్ ని తెలుగు కింద మార్చుకోవచ్చు. సో ఫస్ట్ నేను ఏం చేస్తాను, దీన్ని క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. ఇది మీ పిల్లలకు సంబంధించిన navodaya అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను చూడండి ఒకసారి. సో తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. సో స్టూడెంట్ కి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత కింద చూడండి ఒకసారి. సో ఇక్కడ మనకి ఒక క్వశ్చన్ అడుగుతుంది, ఫార్టీ ఫోర్ ప్లస్ టెన్ ఎంత అని అడుగుతుంది.
సో త్రీ ఫీల్డ్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి సైన్ ఇన్ కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ కనబడుతుంది. మీకు ఏమని చెప్పాను, ఈ కరెక్షన్ విండో అనే ప్రాసెస్ ఆర్ ఆప్షన్ ఉపయోగించి మన పిల్లలకు సంబంధించి అప్లికేషన్ మిస్టేక్ ఉంటే మనం సరిదిద్దుకోవచ్చు. కానీ అన్ని మిస్టేక్స్ కాదు, ఓన్లీ కొన్ని ఫ్యూ మిస్టేక్స్ మాత్రమే. సో ఆ ఫ్యూ మిస్టేక్స్ ఏంటంటే మీరు అప్లై చేసేటప్పుడు మీ పిల్లల యొక్క జెండర్ ఒకవేళ రాంగ్ గా పడి ఉంటే, అంటే మేల్ బదులు ఫీమేల్ కానీ ఫీమేల్ బదులు మేల్ గా మీరు అప్లై చేసి ఉంటే సరిదిద్దుకోవచ్చు. నెక్స్ట్ ఇంకేం సరిదిద్దుకోవచ్చు, కేటగిరీ. సో మీ పిల్లలకు సంబంధించి కేటగిరీ అంటే క్యాస్ట్, ఓబీసీ అయితే జనరల్ అని కానీ, జనరల్ అయితే ఓబీసీ కానీ, ఎస్సీ అయితే ఎస్టీ కానీ, ఎస్టీ అంటే ఓబీసీ, ఈ విధంగా మీ క్యాస్ట్ కాకుండా వేరే మీరు ఒకవేళ రాంగ్ గా ఎంటర్ చేస్తే సో క్యాస్ట్ కూడా మీరు సరిదిద్దుకోవచ్చు. నెక్స్ట్ ఏరియా, సో మీరు ఒకవేళ రూరల్ ఏరియా అయితే తెలుసో తెలియక అర్బన్ పెట్టినా, అర్బన్ ఏరియా అయితే తెలుసో తెలియక రూరల్ పెట్టినా మీరు సరిదిద్దుకోవచ్చు. నెక్స్ట్ డిజేబిలిటీ, సో ఒకవేళ డిజేబిలిటీ ఉంటే డిజేబిలిటీ ఎస్ నో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది important, medium of examination. Yes, ఈ మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ మీరు ఒకవేళ తెలుగు పెట్టుకుంటే తెలుగులో మాత్రమే క్వశ్చన్ పేపర్ ఉంటుంది, ఇంగ్లీష్ పెట్టుకుంటే ఇంగ్లీష్ లో మాత్రమే ఉంటుంది. సో కొంతమంది అప్లై చేసినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ అయితే తెలుగు అని పెట్టుకున్నారు, తెలుగు అయితే ఇంగ్లీష్, అందరూ కాదు కొంతమంది మాత్రమే. సో అలాగే ఎవరైతే పెట్టుకున్నారో అలాంటి పేరెంట్స్ సో ఇప్పుడు కరెక్షన్ విండో ఆప్షన్ ఉపయోగించి మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ద్వారా మీ పిల్లలు ఇంగ్లీష్ బాగా చదవగలిగితే ఇంగ్లీషే పెట్టుకోండి, తెలుగు బాగా చదవగలిగితే తెలుగు మాత్రం పెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తాను, మీరు మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఏదైతే పెట్టుకుంటారో ఓన్లీ ఆ లాంగ్వేజ్ లో మాత్రమే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. బైలింగ్వల్ అంటే రెండు లాంగ్వేజ్ లో ఉండదు. సో ఓన్లీ ఈ ఫైవ్ డీటెయిల్స్ మాత్రమే మనం చేంజ్ చేసుకోగలం, మిగతా ఏది చేంజ్ చేసుకోలేము. సో అర్థమైంది కదండి. సో ఈ విధంగా మీరు కరెక్షన్ విండో ఆప్షన్ ఉపయోగించి మీ పిల్లలకు సంబంధించి ఈ ఫైవ్ లో ఏదైనా మిస్టేక్ ఉంటే ఆ మిస్టేక్ ని కరెక్ట్ చేసుకోవచ్చు. సో తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ఓకే కనబడుతుంది కదా, ఈ ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ ఫైవ్ డీటెయిల్స్ లో మీరు ఏదైనా చేంజ్ చేయాలనుకుంటే చేంజ్ చేసుకొని కింద మీరు ఓకే మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సో అర్థమైంది కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఓకేని క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టూడెంట్ కి నేను మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ మార్చాలి అనుకున్నాను. సో మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఎక్కడ ఉందో కిందకి రండి, ఇక్కడ ఉంది medium of examination. So medium of examination నేను తెలుగు పెడదాం అనుకున్నా. అప్పుడు మీరు ఏం చేయాలి, ఇది క్లిక్ చేసి ఇక్కడ తెలుగు ఉంటుంది కదా, తెలుగు మీద క్లిక్ చేసుకొని తర్వాత లాస్ట్ లోకి వచ్చిన తర్వాత సబ్మిట్ ఉంది. సో ఈ విధంగా మీరు ఏం చేయాలి, సబ్మిట్ చేయాలి. సో మీరు ఏవైతే మార్చాలనుకున్నా అన్నీ కాదు, ఇందాక ఏవైతే ఫైవ్ చెప్పానో ఆ ఫైవ్ లో మీరు ఏదైతే మార్చాలనుకున్నారో ఓన్లీ అవి మార్చి కింద సబ్మిట్ మాత్రం క్లిక్ చేయవలసి ఉంటుంది. సో అర్థమైంది కండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో అందరికీ అర్థం చెప్పనుకున్నాను. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.